Doctor Narayana Group of Institutions and I Create Degree College hundred percent placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
సిద్దిపేట అనే ప్రాంతాన్ని ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎంత ప్రమోట్ చేశారో తెలియదు కానీ సిద్దిపేట వాళ్ళు అంటారా బాబు అని మీరు చేసిన ప్రమోషను సిద్దిపేటకు ఒక మంచి పేరు, ఒక గౌరవం, ఒక స్థాయిని తీసుకొచ్చాయనేది ఎవరైనా సరే ఒప్పుకోవాల్సిన విషయం.
అవును మేడం.
ఎలా అనిపిస్తుంది మీకు? అంటే సిద్దిపేట అనగానే ఫస్ట్ మీ పేరు గుర్తొస్తుంది అందరికీ.
అవును మేడం.
ఎంత ఎలా అనిపిస్తుంది?
అంటే నాకు సిద్దిపేట అంటే ఆహ్, కోమటి చెరువు దగ్గర పనిచేసినా మేడం. పనిచేసేటప్పుడు టికెట్ ఇచ్చేటప్పుడు నాకేమనిపించిందంటే, నాలో ఎట్లాగో కామెడీ యాంగిల్ ఉంది. కోమటి చెరువు కూడా చాలామంది సందర్శకులు ఇంకా ప్రమోట్ కాలేదు. చాలామందికి అడ్వర్టైజ్మెంట్ కాలేదు అంటే, ఇది ఎట్లాగో నా టాలెంట్‌తోని ఫ్రీ ప్రమోషన్ చేద్దామని సిద్ మమ్మల్ని తక్కువ అంచనా వేస్తున్నావారా భయ్, సిద్దిపేటోళ్ళు అంటారా బాబు అని డైలాగ్ కొట్టినా మేడం.
ఓకే.
ఆహ్, తర్వాత ఆహ్, అది క్రమంగా అందరూ సందర్శకులు ఏందంటే కోమటి చెరువు చూడడానికి వచ్చే బదులు నాతో ఫోటోలు దిగేవాళ్ళు.
హ్మ్.
అప్పుడు అనిపించింది సిద్దిపేట అంటేనే సిద్దిపేట మోడల్, సిద్దిపేట మోడల్ అంటేనే సిద్దిపేట అని చాలామంది భుజం తట్టి నన్ను ప్రోత్సహించేవాళ్ళు, వీడియోలు బాగున్నాయని.
ఓకే.
ఇంకా అప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది మేడం. ఇంకా మరిన్ని మంచి వీడియోస్ చేస్తూ అలరించాలి, అందరిని ఎంటర్టైన్ చేయాలని చేసిన మేడం ఇంకా.
హ్మ్. కాదు, నేను మొన్న ఈ మధ్య తెలుసుకున్నాను. మీరు సివిల్స్‌కి ప్రిపేర్ అవ్వాలనుకున్నారు అని జెప్పేసి.
అవును మేడం.
మరి సివిల్స్‌కి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ వీడియోస్‌లోకి ఎందుకొచ్చారు?
అంటే ఆహ్, స్టార్టింగ్ ఆహ్, పీజీ కంప్లీట్ అయిపోయిన తర్వాత యూపీఎస్సీకి ప్రిపేర్ అయినా వన్ ఇయర్ అట్లా.
హ్మ్.
ఇంకా కాకపోతే ఆర్థిక పరిస్థితులు బాగాలేనందువల్ల ఇక నాన్నగారు కోమటి చెరువు దగ్గర టికెట్ కౌంటర్లో జాబ్ ఉంది అని పెట్టిపియంగానే అక్కడ జాబ్ చేసుకుంటా నెలకు పదిహేను వేలు చేసుకుంటా ఇంట్లోకి హెల్ప్ఫుల్గా ఉండాలి అని ఇక బ- పని చేసుకుంటా కూడా ప్రిపేర్ అవుదామేమో అని అను- అనుకున్నాం మేడం. అట్లా వీలు పడలేదు.
ఓకే.
ఫుల్ ఫ్లెడ్జ్గా ప్రిపేర్ అవుదామంటే ఫైనాన్షియల్ సపోర్ట్ లేదు మేడం. ఇక అందుకనే మధ్యలో ఆపేయాల్సి వచ్చింది మేడం.
ఓకే. మీ ఫ్యామిలీ ఏం చేస్తారు? అంటే ఎలా ఉంటుంది మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు?
అంటే నాన్నగారు వంటలు చేస్తాడు పెళ్ళిళ్ళలో.
ఓకే. ఓకే.
అమ్మగారు బ- వాళ్ళు పెద్దోళ్ళు అయ్యారు, జర ఓల్డ్ ఏజ్డ్ అయింది, వాళ్ళు ఇంట్లోనే ఉంటారు మేడం. ఇప్పుడు ఇంకా నేనే చూసుకోవాలి మేడం ఫ్యామిలీని.
మీరే చూసుకోవాలి.
ఆ.
కానీ చిన్నప్పుడు మిమ్మల్ని పీజీ వరకు చదివించారు.
అవును మేడం. ఆ రోజులల్లో అసలు మాది కటిక దరిద్రమైనా కానీ నిరుపేద స్థితి, కష్టపడి చదివించి ఇక అక్క చెల్లెను తెలుగు మీడియంలో చదివించారు. నేను ఒక్క కొడుకునని గారాబంగా ఇంగ్లీష్ మీడియం కష్టపడి ఇంగ్లీష్ మీడియం చదివించారు మేడం.
ఓకే. కానీ మిమ్మల్ని చూస్తే ఎవరు గూడా అంటే యూపీఎస్సీ యాస్పిరెంట్ అనో, లేకపోతే సివిల్స్‌కి ప్రిపేర్ అయ్యారనో అలా ఎప్పుడు అనుకునేవారు గాదు. కామెడీ కామెడీగా నవ్వుతూ ఉంటారు.
అవును మేడం.
సిద్దిపేటోళ్ళు అంటార్రా బాబు! ఇలానే ఉండేది మీ మీద పర్స్‌పెక్టివ్ ఎప్పుడు గూడా.
ఆ! అవును మేడం. అయితే మోడల్ మోడల్ అని the very first dialogue కొట్టి వీడియోలు చేసినప్పుడు కూడా ఏ వీడు స్క్రాప్, క్రింజ్ వీడియోలు చేస్తాడు, వీడు చిల్లరగాడే అని మొత్తం బ్యాడ్ కామెంట్లే పెట్టారు. అయితే నెక్స్ట్ ఎప్పుడైతే ఫారిన్ విజిటర్స్ వస్తారు మేడం అది అప్పుడప్పుడు, ఆ, వాళ్ళకి ఇంగ్లీష్లో గైడ్ చేసిన.
ఓకే. హ్మ్.
ఇక అది చూసిన తర్వాత ఓకే వీడు క్రింజ్ కాదు, ఆ, వీడు కొంచెం వీడు చదువుకున్నోడే అని అప్పుడు చాలామందికి తె- తెలియడం జరిగింది.
ఓకే.
అప్పటి నుంచి ఇక నన్ను చూసే విధానం కూడా మారింది మేడం.
అసలెందుకనుకున్నారు ఈ వీడియోస్ ఇవి జేయాలని?
అంటే
అంటే డిఫరెంట్ పాత్ గదా మీది.
అవును
పీజీ, యూపీఎస్సీ ఆహ్, మనం అనుకున్నంత ఈజీ గాదు.
అవును మేడం.
చిన్నదైతే అస్సలే కాదు గదా!
అవును మేడం.
సో, ఎందుకనుకున్నారు వీడియోస్ చేయాలి అని?
అంటే ఇక అది one of the toughest exam crack చేసి అందరికి రోల్ మోడల్గా ఉందాం, యూపీఎస్సీ క్రాక్ చేద్దామని బుక్స్ కూడా తీసుకెళ్ళి చదువుకునేవాడిని మేడం.
ఓకే.
అక్కడ సాయంకాలం విజిటర్స్ వస్తారు, ఇంకా చదవడం వీలైతే డిస్టర్బెన్స్ అవుతుంది, ఫుల్ ఫ్లెడ్జ్గా చదివిన ప్యాషన్ వేరే ఉంటుంది, పని చేసుకుంటే చదవడం వీలైతే లేదు అన్నప్పుడు ఇక నేను I stopped preparing there.
ఓకే. హ్మ్.
And ఇంకా ఈ వీడియోస్ కోమటి చెరువుని ప్రమోట్ చేద్దాం, ఆహ్, చాలామందికి ఈ టూరిజం అట్రాక్షన్ చాలామందికి తెలిసేలా చేద్దాం, ఆహ్, నాకున్న టాలెంట్‌తో నాలో ఎలాగో కామెడీ యాంగిల్ ఉంది అన్నప్పుడు నేను I started the reels madam. ఇక అప్పుడు చాలామందికి కూడా ప్రమోట్ అయింది మంచిగా.
ఓకే.
ఇక చదువు అక్కడ ఆపేయాల్సి వచ్చింది మేడం ఆ కారణాల వల్ల. ఆ! ఆ!
ఆపేయాల్సొచ్చింది. తర్వాత ఇంకెప్పుడు మళ్ళీ సివిల్స్‌కి ప్రిపేర్ అవ్వలేదా?
ఆ! అవ్వలేదు మేడం. బ మెటీరియల్ బుక్స్ అన్నీ ఉన్నాయి. ఐఏఎస్ ఆఫీసర్ ఒక అతను నేను ఎంపీగా కంటెస్ట్ చేసినప్పుడు పరిచయం అయ్యిండు, బుక్స్ డొనేట్ చేసిండు.
హ్మ్.
ఇంకా బుక్స్ అన్ని మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి కానీ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్‌గా చదువుదామంటే ఇప్పుడు ఇంట్లోకి నేనే ఆసరాగా ఉండాలి.
ఓకే.
కాబట్టి ఇంకా నేనే డబ్బులు ఇవ్వాల్సిన స్థితి ఉంది ఇంట్లో, పేదరికం ఉంది కాబట్టి ఇంకా ప్రిపరేషన్ ముందుకు సాగడం లేదు మేడం.
ఎంపీగా కంటెస్ట్ చేసారా మీరు?
ఆ!
అంటే పాలిటిక్స్ ఇంట్రెస్ట్ ఉంది మీకు.
చేస్తే ఆ! అంటే సమాజానికి ఏదైనా మేలు చేయాలి, ఫర్ బెటర్ సొసైటీ, ఒక Common man educated youth ముందుకు రావాలి అన్న నినాదంతో ముందుకు వచ్చిన madam.
Okay. Okay.
One thousand two sixty four votes వచ్చినాయి మేడం నాకు, the very first step.
Oh! Nice. Congratulations. But అవ్వలేదు అంతే.
అవును.
ఓకే. బట్ ఒకరోజు అవుతుంది.
ఆ!
అన్నిట్లో ప్రతి దాంట్లో మీ అడుగు ఉండాలని చూస్తారు చూడండి. అది నిజంగా గొప్ప విషయం అండి. అంటే ఒకటి పోతే ఇంకొకటి, ఒకటి పోతే ఇంకొకటి. ఏదైనా ఫెయిల్ అయితే ఆగకూడదు అనే ఒక ఇదిలో ఉంటారు మీరెప్పుడు.
థ thank you madam. ఎందుకంటే నా- నన్ను నేను ఆహ్, మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళి ఆహ్, ఇది అందులో ఫెయిల్ అయినా, యూపీఎస్సీ అవ్వలేదు, లేదా అగ్ని పరీక్ష అవ్వలేదు, ఏ, నేను డిప్రెషన్లోకి వెళ్ళి ఇంకా ఇంతటితోనే మన జర్నీ అయిపోయిందని అని కాకుండా సెల్ఫ్ మోటివేట్ చేసుకొని ఇంకా నేను ముందుకు సాగుతాను మేడం చిరునవ్వుతోని.
ఓకే. బిగ్ బాస్ అగ్ని పరీక్ష. అసలు బిగ్ బాస్‌లోకి వెళ్దామని ఎందుకు అనుకున్నారు ఫస్ట్?
అంటే నా ఎంటర్టైన్మెంట్ సోషల్ మీడియాకే పరిమితమైన ఈ ఎంటర్టైన్మెంట్ ఆడియన్స్ అందరికీ రీచ్ అవ్వాలంటే బిగ్ బాస్ అనేది ఒక అద్భుతమైన అవకాశం, ఒక మంచి ప్లాట్ఫాము అని వినియోగించుకుందామని ప్రయత్నించిన మేడం.
హ్మ్. ఓకే.
అంటే ఇంకోటి విషయం ఏంటంటే బిగ్ బాస్ ద్వారా ప్రతి గడప గడపకు పర్మిషన్ లేకుండా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు. బిగ్ బాస్ మంచి ప్లాట్ఫామ్, అందరిని ఎంటర్టైన్ చేయొచ్చు అని.
ఓకే. ఎవరు హెల్ప్ చేశారు? I mean ఎలా వచ్చింది మీకు అవకాశం అసలు?
అంటే బిగ్ బాస్ ఆహ్, ప్రయత్నించేటప్పుడు స్టార్టింగ్‌లో ఆహ్, నజీమ్ అన్న, ఇంకా సాయి ప్రసాద్ అన్న మా ఫ్రెండ్స్, ఆహ్, ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. అన్నయ్యలు కూడా ఏంటంటే నువ్వైతే అప్ ఆహ్, అప్లై చేయి ఆడిషన్స్, ఇట్లా కామన్ మ్యాన్స్‌ని పిలుస్తుర్రు కదా కామనర్స్‌ని, అప్లై చేయి, ఇంకా నీకు మేము సపోర్ట్‌గా ఉంటాం, మ- మంచి మంచి వీడియోలు ఎంటర్టైన్మెంట్ వీడియోలు చేసినావు కదా ఎట్లాగో అని ఫస్ట్ స్టెప్ అప్లై చేయగానే త్రీ మినిట్స్ వీడియో అప్లోడ్ చేసి చేసిన మేడం, సబ్మిట్ చేసిన.
ఓకే.
ఇంకా కాల్ వస్తుందా రాదా, కాల్ వస్తుందా రాదా అని నేను అనుకున్నా మేడం. ఇంకా కొన్ని రోజుల తర్వాత కాల్ వచ్చింది. ఇక దాదాపు ఖచ్చితంగా ఈసారి బిగ్ బాస్ సాధించాలి అని కాల్ వచ్చినప్పుడు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా బిగ్ బాస్ వాళ్ళే ఆ, ఇది సాధించాలి ఖచ్చితంగా అని.
ఓకే.
సెకండ్ రౌండ్ ఫస్ట్ రౌండ్ అది అయిపోయింది madam, Zoom call interview.
హ్మ్.
Second round వచ్చేసి గ్రూప్ డిస్కషన్ పెట్టారు. గ్రూప్ డిస్కషన్లో అబ్బాయిలు అమ్మాయిలను మోసం చేస్తుర్రా, అమ్మాయిలు అబ్బాయిలు మోసం చేస్తుర్రా అనే టాపిక్ ఇచ్చినప్పుడు మంచిగా బ- మాట్లాడినా మేడం ఫ్లూయెంట్గా.
ఓకే.
నెక్స్ట్ రౌండ్ వచ్చేసి అగ్ని పరీక్ష. ఇంకా నెక్స్ట్ ఫిఫ్టీన్ మెంబర్స్లో కూడా ఉంటా అనే ఒక పట్టుదల సంకల్పంతో పోయినా కానీ అవ్వలేదు మేడం.
లాస్ట్ ఫిఫ్టీన్ వరకు వచ్చారు మొత్తానికి.
ఫిఫ్టీన్లో లేను మేడం, ఫార్టీ టాప్ ఫార్టీ అగ్ని పరీక్షకు వచ్చినాం. ఈ ఫార్టీన్ ఫిల్టర్ చేసి ఫిఫ్టీన్ చేసిరు కదా మేడం.
అగ్నిపరీక్ష. ఆ!
ఈ ఫిఫ్టీన్ ఫిల్టర్ చేసి ఫైవ్ మెంబర్స్ చేస్తారంట.
అవునా?
ఫిఫ్టీన్లో లేనని కొంచెం చాలా డిసప్పాయింట్ అయింది, <laughs> రిజెక్షన్ అయింది.
డిసప్పాయింట్ అయినారు. కానీ నిజంగానే ఆ రిజెక్ట్ రిజెక్ట్ అయ్యారు. బట్ రీజన్ ఏంటి? మిమ్మల్ని ఎందుకు రిజెక్ట్ చేశారు అగ్ని పరీక్షలో అసలు?
రిజెక్షన్ నాకైతే అంటే అన్ఫేర్ అని అనిపించింది. ఎందుకంటే రీజన్ అనిపించలేదు. నేను చెప్పిన నా నా ఎంటర్టైన్మెంట్ నేను చాలా నా ఎంటర్టైన్మెంట్ చాలామంది ఆదరిస్తుర్రు, మంచిగా టాస్క్లు ఆడగలను, ఇట్లా కొమ్మ ఒక టూరిజం దగ్గరనే ఇట్లా పనిచేసిన సార్, నా ఇంట్రొడక్షన్ కూడా చెప్పిన అన్నట్టు.
హ్మ్. ఓకే.
కోమటి చెరువు చూడడానికి వచ్చే బదులు నాతో ఫోటోలు దిగేవాళ్ళు, నేను అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ ఇస్తాను, అందరిని నవ్విస్తా అని కూడా చెప్పిన.
హ్మ్.
కానీ ఇక మళ్ళీ వాళ్ళు ఇది ప్లాట్ఫామ్ కాదని రిజెక్షన్ చేసారు. ఫస్ట్ అభిజిత్ గారు నువ్వు ఆల్రెడీ ఫేమస్ అన్నారు, నవదీప్ గారేమో నువ్వు సెలబ్రిటీ కామన్ మ్యాన్ ఎట్లయితావు నువ్వు సెలబ్రిటీ అన్నారు. ఇంకా రిజెక్షన్ చేయంగానే ఇంకా బాధ అనిపించింది. ఇంకోటి ఏంటంటే అన్ఫే అభిజిత్ రెడ్ కార్డు పెట్టగానే బిందు మాధవ్ మేడం కూడా నా ఒపీనియన్ సేమ్ <laughs> లాంటిది. అసలు కామెంట్లు అంటే అంటే ఇప్పుడు మామూలుగా చాలామంది కూడా వాళ్ళ అభిప్రాయం ఏం పంచుకుంటారు అంటే సిద్దిపేట మోడల్ను రిజెక్ట్ చేసేది కాకుండా అని ఒపీనియన్ చెప్తారు మేడం.
అంటే రీజన్ ఏదైనా చెప్పుంటే బెటర్ ఉండేది గదా! ఇది ఇది కరెక్ట్ ప్లాట్‌ఫార్మ్ కాదు అంటే కొంచెం మనకు గూడా అన్‌ఫెయిర్ అనే అనిపిస్తది కదా!
డైరెక్ట్
చూసే వాళ్ళకి.
అవును మేడం.
కరెక్ట్ ప్లాట్‌ఫార్మ్ కాదంటే అతి సామాన్యుడంటే నిజంగా సామాన్యుడంటే మీరే ఫస్ట్ వస్తారప్పుడు.
అదే
ఎందుకంటే ఇంత కష్టపడి ప్రతి దాంట్లో అడుగు నిలబెట్టుకోవాలనుకునే వాళ్ళు మీరే కదా సామాన్యుడు.
అవును మేడం. ఈ టాపిక్ మీద ఏంటంటే చాలామంది వీడియోలు చేసి పెడుతున్నారు మేడం ఇన్స్టాగ్రామ్లో కూడా, గరీబోని పిలుస్తా అని.
హ్మ్.
గరీబోని రిజెక్ట్ చేయడం ఏంది, అందరికీ న్యాయం కరెక్ట్ ఉండాలి, అసలు మీరు ఎవరిని సెలెక్ట్ చేస్తారు, కామన్ మ్యాన్ అని పిలుస్తా పిలవడం ఎందుకు, పిలిచి పరువు తీయడం ఎందుకు, ఆయన ఇజ్జత్ తీయడం ఎందుకు అని ఇట్లా మొత్తం ఇదే రకంగా చాలా వీడియోలు చేసి నాకు సపోర్టివ్గా పెడతారు మేడం. ఇప్పుడు అప్పుడు నేను బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని బాధపడేవాడిని, కానీ ఇప్పుడు చాలామంది సపోర్ట్ చేస్తారు, అసలు నీకు బిగ్ బాస్ ఎందుకు అవ్వలేదు అని వీడియోలు కూడా చేసి పెడతారు మేడం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది సపోర్ట్ చేసి.
అసలు మీకేమనిపించిందంటే రిజెక్ట్ చేయగానే?
అంటే నాకు అదే మేడం రిజెక్షన్ ఒకటేసారి నా ఫేస్ కూడా ఫస్ట్ రిజెక్టెడ్ శ్రీముఖి గారు వెంకటేష్ you are అనగా నేనే రిజెక్టెడ్ అని నేను నా నోటితోనాగా ఇక నా ఫేస్ ఇట్లా అదే బాధ చిన్నపోయింది, చాలా బాధ అనిపించింది మేడం. ఎందుకంటే ఉంటా నేను అట్లీస్ట్ హోల్లోనన్నా ఒక గ్రీన్ అన్న వచ్చి హోల్లోనన్నా ఉంటా, లేకుంటే ఫిఫ్టీన్ మెంబర్స్ ఉండి the best ఇస్తా అన్న ఒక పట్టుదల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండే. ఒకటేసారి ఫేస్ అనేది చాలా బాధ అనిపించింది మేడం.